ఎప్పుడైనా హిందీలో మాట్లాడేటప్పుడు గడిచిపోయిన విషయాల గురించి చెప్పాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపించిందా? అయితే కంగారు పడకండి. ఈరోజు మనం Hindi bhutkal అంటే Past tense గురించి చాలా చాలా సింపుల్ గా తెలుసుకోబోతున్నాం. ఇది నేర్చుకుంటే మన సంభాషణలు ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్ కు వెళ్తాయి. ఒక్కసారి ఆలోచించండి, నిన్న ఏం జరిగింది? చాలా సింపుల్ ప్రశ్న కదా. కానీ ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పడంలోనే హిందీ భాషలోని ఒక ముఖ్యమైన వ్యాకరణ రహస్యం దాగి ఉంది. అదే భూతకాలం. గతం గురించి మాట్లాడడం అంటే కేవలం నిన్న గురించి చెప్పడం మాత్రమే కాదు కదా. మన జ్ఞాపకాలు, మన అనుభవాలు, మనం చెప్పుకోవాలి అనుకునే కథలు ఇవన్నీ ఉంటాయి. మరి సరైన పదాలు లేకుండా వీటన్నింటినీ ఎలా పంచుకోగలం? అది ఎలా సాధ్యం? ఉదాహరణకి పోయిన సంవత్సరం మనం ఎక్కడ ఉండేవాళ్ళం, లేదా ఒకప్పుడు మన దగ్గర ఏముండేది? చూసారా? ఇలాంటి ప్రశ్నలే మన కథను చెప్తాయి. మరి ఈ కథలను చెప్పాలంటే మనకు భాషలో ఒక టైం మిషన్ లాంటిది కావాలి. ఆ టైం మిషన్ హిందీలో భూతకాలం. ఇది మనల్ని వెనక్కి అంటే గతంలోకి తీసుకెళ్లి మన అనుభవాలను చాలా స్పష్టంగా చెప్పడానికి హెల్ప్ చేస్తుంది. సరే, ఈ భూతకాలం అనే పదం వినడానికి కొంచెం పెద్దగా ఏదో కష్టంగా అనిపించు, కానీ నమ్మండి, దీని వెనకున్న కాన్సెప్ట్ చాలా సింపుల్. అసలు ఇది ఏంటో వివరంగా చూసేద్దాం. చాలా సింపుల్ గా చెప్పాలంటే ఒక పని ఇప్పుడు కాదు అప్పుడు అంటే గడిచిపోయిన టైంలో జరిగిందని చెప్పడానికి మనం భూతకాలాన్ని వాడుతాం. ఆ గడిచిపోయిన టైం ఒక్క నిమిషం క్రితం కావచ్చు, లేదా 100 సంవత్సరాల క్రితమైనా కావచ్చు. అయితే భూతకాలాన్ని ఎప్పుడు వాడాలో తెలుసుకోవడానికి ఒక 3 సింపుల్ పాయింట్ పెట్టుకోండి. మొదటిది, ఒక పని అప్పటికే జరిగిపోయి ఉండాలి. రెండవది, ఆ పని పూర్తిగా ముగిసిపోయి ఉండాలి. ఇక మూడవది, ఒక పరిస్థితి గతంలో మాత్రమే ఉండి ఉండాలి. ఈ మూడింటిలో ఏది జరిగినా సరే మనం భూతకాలం గురించి మాట్లాడుతున్నామని అర్థం చేసుకో. ఓకే, ఈ రూల్స్ వినడానికి బాగానే ఉన్నాయి కదా, కానీ అసలు రియల్ లైఫ్ సెంటెన్స్ లో ఇది ఎలా పనికొస్తాయో చూస్తేనే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. పదండి కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, మొదటి వాక్యం, నేను నిన్న పాఠశాలకు వెళ్ళాను అంటే స్కూల్ కి వెళ్లే పని నిన్ననే అయిపోయింది కదా. అలాగే రెండవది, రామ్ హోంవర్క్ చేశాడు అంటే హోంవర్క్ చేసే పని కూడా జరిగిపోయింది. ఇక మూడో వాక్యం, మా దగ్గర ముందు డబ్బులు ఉండేవి. దీని అర్థం ఏమిటి? ఇప్పుడు లేవనేగా, గతంలో ఉండేవి అని. సో చూసారా, ఈ వాక్యాలన్నీ కూడా గతంలో జరిగిపోయిన, ముగిసిపోయిన పనుల గురించే చెప్తున్నా. సరే, కొన్నిసార్లు ఒక వాక్యం వినగానే దాని మీనింగ్ వెంటనే అర్థం కాకపోవచ్చు. మరి అలాంటి సమయంలో అది పాస్ట్ టెన్స్ కాదో ఎలా తెలుసుకోవాలి? దీనికోసం ఒక చిన్న ఈజీ ట్రిక్ ఉంది. కొన్ని కీవర్డ్స్ అంటే కీలక పదాలను గమనిస్తే చాలు, అవి పాస్ట్ టెన్స్ అని ఇట్టే చెప్పేయవచ్చు. ఇది ముఖ్యంగా నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడే టెక్నిక్. కొన్ని పదాలు వాక్యంలో కనిపించాయంటే చాలు, కళ్ళు మూసుకొని అవి భూతకాలం అని చెప్పేయవచ్చు. ఆ కీలకమైన పదాలు ఏంటంటే ఇవే. వాక్యంలో ఎక్కడైనా కల్ అంటే నిన్న అని, పహలే అంటే ముందు అని కనిపించినా, లేదంటే వాక్యం చివరన అని ఉన్నా అది దాదాపుగా ఎప్పుడు పాస్ట్ టెన్స్ వాక్యమే. ఇది గతాన్ని సూచించే చాలా స్ట్రాంగ్ క్లూస్ అన్నమాట. అయితే ఈ థా, థే, ఎక్కడ వాడాలి అనేది సబ్జెక్ట్ ను బట్టి మారుతుంది. దాని గురించి మనం నెక్స్ట్ టైం మాట్లాడుకుందాం. సరే, ఇన్ని నియమాలు, పదాలు ఇవన్నీ ఎందుకు నేర్చుకోవాలి? అసలు ఈ భూతకాలం నేర్చుకుంటే మన డైలీ లైఫ్ సంభాషణలో ఏం మారుతుంది? దీని ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి, భూతకాలం లేకపోతే ఏమవుతుంది? మనం మన కథని పంచుకోలేం. మన చిన్నప్పటి జ్ఞాపకాలు, మనం విన్న కథలు, మన జీవితంలో జరిగే ముఖ్యమైన సంఘటనలు, వీటన్నింటికి ప్రాణం పోసేదే ఈ భూతకాలం. ఇది లేకపోతే మన అనుభవాలన్నీ ఏదో అసంపూర్ణంగా మిగిలిపోతాయి. అంతే. ఇప్పటి వరకు మనం మన భూతకాలం యొక్క బేసిక్స్ అంటే పునాదిని అర్థం చేసుకున్నాం. అయితే ఇది జస్ట్ ప్రారంభం మాత్రమే. దీనిలో మనం తెలుసుకోవాల్సిన ఇంట్రెస్టింగ్ విషయాలు ఇంకా చాలానే ఉన్నాయి. మన నెక్స్ట్ సెషన్ లో ఈ భూతకాలంలో ఎన్ని రకాలు ఉన్నాయో చూద్దాం. అంతేకాదు, ఆ థా, థే, లను జెండర్, నంబర్లను బట్టి ఎలా కరెక్ట్ గా వాడాలో కూడా వివరంగా తెలుసు. చాలా మంది చేసే కామన్ మిస్టేక్ ఎలా అవాయిడ్ చేయాలో కూడా చూద్దాం. అయితే ముగించే ముందు ఒక చిన్న ప్రశ్న, మన జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయే కథ ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మన అందరి గొప్ప కథలు మొదలయ్యేవి గతం నుంచే కదా.